రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మలాతిన్ అనే మందు గురించి అయితే తెలుసుకుందాము. ఈ మందును ఎందుకు వాడతారు, ఎలా వాడాలి, అదేవిధంగా మోతాదు ఎంత అనే విషయాలు తెలుసుకుందాము. వీడియో ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో మన రైతులకు ఉపయోగపడే కంటెంట్ వస్తూనే ఉంటుంది. ఇంకా ఎక్కువ వీడియోలు చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాము. వీలైతే షేర్ కూడా చేసినట్లయితే మిగతా రైతులు ఈ విషయం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ మలాతిన్ విషయానికి వస్తే మనం పండించే కూరగాయ పంటలైన బెండ, వంకాయలు, టమాటా మరియు వాణిజ్య పంటలైన వేరుశెనగ, నిమ్మకాయలు, బత్తాయి తోటలు, అలాగే వరి పంటల్లో పేనుబంక, లద్దె పురుగులు, శనగపచ్చ పురుగు మరియు నల్లి, అలాగే కాయతొలచు పురుగులు చాలా నష్టపరుస్తూ ఉంటాయి. వీటిని మనం తక్కువ ధరలో నియంత్రించేందుకు ఈ మలాతిన్ అనే మందును మనం పిచికారీ చేయవచ్చు అనమాట. ఈ మలాతిన్ అనే మందులో ఏముంటది అనేది ఒక్కసారి కనుక చూసుకున్నట్లయితే, ఈ మలాతిన్ అనే మందు ఒక నాన్ సిస్టమిక్ బ్రాడ్ స్పెక్ట్రమ్ మరియు ఆర్గానో ఫాస్ఫేట్ పురుగు మందు అనమాట. అంటే ఏమి లేదు, ఇది కాంటాక్ట్ యాక్షన్ ద్వారా మనకు పనిచేయడం అయితే జరుగుతుందన్నమాట. ఆల్రెడీ చాలా వీడియోస్లో ఈ కాంటాక్ట్ యాక్షన్ అనేది ఎలా పనిచేస్తున్నది చెప్పే ఉన్నాను. మరొకసారి కనుక చూసుకున్నట్లయితే ఈ మందును మనం ఏ పంటల మీదైనా పిచికారీ చేసినప్పుడు మొక్క యొక్క అన్ని భాగాలకు సమానంగా వ్యాపించి పురుగులను సమర్థవంతంగా, అంటే సిస్టమిక్ యాక్షన్ ద్వారా సమర్థవంతంగా నాశనం చేస్తుందన్నమాట. పురుగులను త్వరగా నాశనం చేసి పంటను రక్షించే దిశగా ఈ మలాతిన్ అనే మందు పనిచేస్తుంది. కాకపోతే ఈ మందు చాలా తక్కువ ధరలో మనకి ప్రస్తుతం ఉన్న మందుల్లో ఇది కొంచెం తక్కువ ధరలో మనకి లభించడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఈ మందు ఎలాంటి పురుగులకు పనిచేస్తుందో ఆల్రెడీ చెప్పుకున్నాము. అలానే ఈ మలాతిన్ అనే మందు మనకు మార్కెట్లో 50% EC అలాగే 25% EC అనే రెండు రకాలుగా మనకు దొరుకుతుందన్నమాట. ఈ 50% అంటే మలాతిన్ 50% EC అనే మందును ఎంత మోతాదులో వాడాలనేది ఒకసారి కనుక చూసుకున్నట్లయితే 1 లీటర్ నీటికి 1 ml మందును మనం కలిపి పిచికారీ చేయాలి. అలాగే 25% మలాతిన్ అనే మందును 1 లీటర్ నీటికి 2 ml మందును కలిపి మనం పిచికారీ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ మందును మనం అన్ని రకాల వ్యవసాయ మరియు అన్ని రకాల వాణిజ్య పంటల్లో మనం వాడుకోవచ్చు. అలాగే కూరగాయ పంటల్లో కూడా మనం ఈ మందును వాడవచ్చు అనమాట. అదే విధంగా ఈ మలాతిన్ అనే మందును పిచికారీ చేసిన 4 నుంచి 5 గంటల పాటు వర్షం పడకుండా ఉండాలనేది రైతులు గమనించగలరు. ఒకవేళ వర్షం కురిసినట్లయితే దీని పనితీరు తగ్గే అవకాశం చాలా వరకు ఎక్కువగా ఉందన్నమాట. వర్ష సూచన ఉన్నప్పుడు ఈ మందును మనం పిచికారీ చేయకపోవడమే చాలా మంచిది. అలాగే ఈ మందును అంటే ఈ మలాతిన్ అనే మందును చాలా వరకు షెడ్లలో కూడా వాడుకోవచ్చు. అంటే గేదెల షెడ్లలో అలాగే జీవాలు అంటే గొర్రెలు కానీ మేకలు కానీ ఉంటాయి కదా, వాటికి కూడా వాటిని అన్నిటిని బయటికి తోలేసి అవి ఉండే షెడ్లు లేదా కొంతమంది చుట్టూ తడుకులు పెట్టేస్తుంటారు, దొడ్లు అంటారు వాటిని, దాంట్లో కూడా దీన్ని వాడుకోవచ్చు. ఈ గేదెలు అలాగే మేకలు గొర్రెలకి నల్లులు ఉండకుండా అలాగే చిన్నపాటి దోమలు నివారించేందుకు, అదే విధంగా తాళీళ్ళు బొద్దింకలు వంటివి నివారించేందుకు ఈ మందును ఇదే మోతాదులో కలిపి మనం వాటిని అన్నిటిని లేకుండా చేసి చుట్టూరు స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అంటే షెడ్ లో ఉన్నాయనుకోండి, షెడ్ లో ఉండే పశువులు కానీ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని బయటికి పంపించేసి షెడ్ మొత్తం మనం నీట్ గా ఈ మలాతిన్ అనే మందును కనుక పిచికారీ చేసుకుంటే ఈ నల్లులు, సాలీళ్ళు అలాగే అక్కడక్కడ ఉండే బల్లులు మొత్తాన్ని మనం నివారించుకోవచ్చు. ఇదంటే ఈ మలాతిన్ అనే మందు గురించి. ఇలాంటి వ్యవసాయము మరియు పురుగు మందుల వివరాల కోసం ఇప్పుడే మన kisantelugu యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివ్ లో ఉంచుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ గా వస్తాయి. అదేవిధంగా మీరు ఏమైనా సమస్యలు లేదా వివరాల కోసం అలాగే ఏదైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ బాక్స్ లో అడగవచ్చు. నెక్స్ట్ వీడియోలో వాటికి సమాధానం ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాము. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you. Bye bye now.